Welcome to ప్రశ్నించు టీవీ ఛానల్.
ఈరోజు జాతీయ యువజన దినోత్సవ సందర్భంగా స్వామి వివేకానంద స్వామి యువ సంకల్పం స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో గత రెండు వేల పదహైదు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకొని ఈరోజు కూడా జాతీయ యువజన దినోత్సవాన్ని ఈ రెవెన్యూ భవనంలో మా న్యాయవాద మిత్రులు, యువజనులు అందరి సమక్షంలో ఈరోజు జరుపుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక గొప్ప ఆధ్యాత్మికవేత్త, ప్రపంచానికి ఆదర్శప్రాయుడు, ప్రపంచ దేశాలకి మన భారతదేశాన్ని ఔన్నత్యాన్ని గురించి చాటి చెప్పిన మహానుభావుడు, ప్రపంచ దేశాల్లో మొట్టమొదటిసారిగా సన్యాసిగా అడుగుపెట్టిన మొదటి వ్యక్తి ఎవరంటే మన వివేకానంద స్వామి గారే. పద్దెనిమిది వందల తొంభై మూడులో చికాగో అక్కడ పార్లమెంటరీ రిలీజియన్స్ మీటింగ్లో అతని సోదరి సోదరి మనులారా అని స్పష్టంగా మన తెలుగు జాతి ఔన్నత్యాన్ని చాటిన మొట్టమొదటి భారతీయుడు స్వామి వివేకానందుడని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. స్వామి వివేకానందని ఆదర్శంగా తీసుకొని ప్రపంచ దేశాలు ఈరోజు అతని కొనియాడుతున్నాయంటే అదే దాన్ని దృష్టిలో పెట్టుకొని మన భారతదేశం పంతొమ్మిది వందల ఎనభై మూడులో అతని గుర్తింపుగా జాతీయ యువజన దినోత్సవం అని ఈరోజు దేశవ్యాప్తంగా జరుపుకోవడం జరుగుతుంది. అతని పుట్టినరోజు సందర్భంగా జాతీయ యువజన దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మన ప్రతి ఒక్క భారతీయుడు యువతకు చెడు మార్గంలో పోకుండా ఒక మంచి మార్గంలో పోవాలని ఆ రోజు ఉపదేశించి యువత ఈ దేశానికి వెన్నుముక లాంటి వాళ్ళు, ఆ యువతని ఏ విధంగా మనం మలుచుకుంటే మన దేశం పునాదులు ఆ విధంగా ఉంటాయని ఆ రోజే చాటి చెప్పిన మహానుభావుడు స్వామి వివేకానంద గారు. అందుకే ప్రపంచ దేశాలు ఇతన్ని ఆదర్శప్రాయుడుగా తీసుకుంటున్నారు యువత. కాబట్టి అలాంటి వాళ్ళని ఈరోజు మనం స్మరించుకున్నందుకు మాకు చాలా గర్వకారణంగా ఉంది. ఈ యువ సంకల్పం తరపున ప్రతి సంవత్సరం ఈ విధంగా జరుపుకోవడం, అదేవిధంగా నాకు సహకరించిన నెట్టగంట సార్, లోకేష్, మా మా బృందం అంతా నాకు ఎప్పుడూ వెన్నంటూ ఉండి ఈ సమావేశంలో పాల్గొంటూ ప్రతిసారి వాళ్ళ చేదోడు వాళ్ళగా ఉంటూ ఈ సమావేశానికి ప్రత్యక్షంగాను పరోక్షంగాను వాళ్ళు ఎన్నో విధాలుగా మాకు ముందుంటున్నారని ఈ సభముఖంగా తెలియజేస్తున్నా. కాబట్టి యువత చెడు మార్గం పోకుండా ఆదా మన స్వామి వివేకానంద అడుగుజాడల్లో నడచాలని ప్రతి యువతకు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. Thank you, thank you అండి. జాతి ఔన్నత్యం కోసం ప్రపంచానికి ఆదర్శవంతుడైన స్వామి వివేకానంద స్వామి యువ సంకల్పం వ్యవస్థాపకుడు వీరేష్ నా పేరు, న్యాయవాది, ఆదోని.
మన దేశ ఆధ్యాత్మికవేత్త స్వామి వివేకానంద గారి జయంతిని పురస్కరించుకొని సోదరుడు వీరేష్ గారు ఏర్పాటు చేసినటువంటి జన్మదిన కార్యక్రమంలో న్యాయవాదులందరూ కూడా హాజరు కావడం, అలాగే ప్రపంచ ఆధ్యాత్మికతకు మార్గదర్శనం చేసినటువంటి వ్యక్తి స్వామి వివేకానంద గారు. ఈరోజు దేశవ్యాప్తంగా ఆయన పేరు పైన యువజన వారోత్సవాలు అంటూ మేము న్యాయ వ్యవస్థలో కూడా మా జిల్లా జడ్జి గారి ఆదేశాల మేరకు కాలేజీలకు, స్కూళ్ళకు వెళ్తూ వారి యొక్క సంకల్పాన్ని, ఔన్నత్యాన్ని ఈ దేశానికి ఎంత అవసరమో యువతకు దేశభక్తి అలాగే మాతృభక్తి అనేటువంటిది ఎలా ఉంటుందో అనేటువంటి విషయాన్ని విద్యార్థులకు తెలియజేస్తూ ప్రతి కాలేజీకి వెళ్తున్నాం. దాన్ని అందులో భాగంగా మా సోదరుడు ఈరోజు ఏర్పాటు చేసినటువంటి స్వామి వివేకానంద జయంతి కార్యక్రమంలో మేమందరం కూడా పాల్గొనడం నిజంగా చాలా సంతోషదాయకం. స్వామి వివేకానంద గారు ఆధ్యాత్మికంగా ప్రపంచంలోనే ఒక గొప్ప వ్యక్తిగా మన దేశ ఔన్నత్యాన్ని ఎన్నో వంద సంవత్సరాల క్రిందటనే దేశానికి ఎలాంటి దిశానిర్దేశం చేయాలనేటువంటి మార్గాన్ని మనకు చూపించి వెళ్ళారు. ఈరోజు వరకు కూడా భౌతికంగా మన మధ్యన లేకపోయినా కూడా ఆయన యొక్క విగ్రహాలతో, ఆయన యొక్క బ్యానర్లతో, ఆయన యొక్క పేరు మీద వర్ధంతులు, జయంతులు జరుపుకుంటూ యువతకు మార్గాన్వేషణ చేస్తున్నామంటే నిజంగా వారు ఆ రోజు ఎంతటి ఆలోచన చేసింటే మనం ఈ కార్యక్రమాలు చేసుకుంటున్నాం. ఒకసారి మనం అందరం కూడా విశ్లేషించుకోవాల్సినటువంటి ఆవశ్యకత మనకు ఎంతైనా ఉంది. కనుక దేశ యువతకు మేము ఈరోజు ఇచ్చేటువంటి పిలుపు ఏంటంటే దేశభక్తి, మాతృభక్తి అనేటువంటిది ఆధ్యాత్మికత, సనాతన ధర్మాన్ని ఫాలో కమ్మని చెప్పని వారి జయంతి సందర్భంగా కోరుతూ ఈ అవకాశం నుండి సోదరుడు వీరేష్కు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆర్గనైజేషన్కు మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటూ, నా పేరు లోకేష్ కుమార్.
వీరేష్ గారికి, ఇక్కడ వచ్చినటువంటి సీనియర్ న్యాయవాదులు, ఆర్గనైజేషన్ మెంబర్స్ అందరికీ నా యొక్క యువ సంకల్పం తరపున, వివేకానంద గారి జయంతి తరపున అందరికీ శుభాభివందనములు. ఈరోజు స్వామి వివేకానంద గారి జయంతి జరుపుకుంటున్నాము. ముఖ్యంగా వివేకానంద అనేది ఒక యువకులకి క్రమశిక్షణతో కూడుకున్నటువంటి వ్యక్తి. మొట్టమొదట బ్రహ్మచర్యం తీసుకొని ఒక అరేబియా సముద్రంలో కనీసం డైలీ ఐదు కిలోమీటర్లు నడిచి అక్కడ సముద్రం మీద యోగాసనం చేసినటువంటి వ్యక్తి ఇంతవరకు ప్రపంచంలో ఎవరు లేరు. ఒక అరేబియా సముద్రం అంటే ప్రపంచంలోనే అన్ని సముద్రాల కంటే ఎక్కువ అలలు ఉన్నటువంటి ప్రదేశంలో ఈయన సముద్రానికి ఎదురీదుతూ సముద్రం మీద యోగాభ్యాసం చేసినటువంటి మహోన్నతమైన వ్యక్తి, మహా జ్ఞాని. ఈయన ఎంతోమంది మన యూత్కు ఆదర్శము. కాబట్టి ప్రతి యూత్ ఈయన ఫాలో అయ్యి ఈయన నడవడికలో అందరూ నేర్చుకోవాలని, చెడు అలవాట్లు పోకోకుండా ఆధ్యాత్మికంగా నేర్చుకోవాలని ఈరోజు అదే పనికే కేంద్ర ప్రభుత్వం వారు కూడా యువక దినోత్సవం కూడా పెట్టేసినారు. కాబట్టి ప్రతి ఒక్కరు ఆయన ఫాలో కావాలని కోరుకున్న ఈ అవకాశం ఇచ్చినటువంటి మరొకసారి యువ సంకల్పం ఆర్గనైజేషన్ వారికి నా ధన్యవాదాలు జరుపుకుంటున్నాను. నా పేరు బి నెట్టేకండయ్య, అడ్వకేట్.
వివేకానంద జయంతి సందర్భంగా ఇక్కడ హాజరైనటువంటి సంఘం సభ్యులకు, న్యాయవాదులకు అందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదములు, శుభాకాంక్షలు. మరి ఈరోజు ముఖ్యంగా వివేకానందని జయంతి గురించి వివేకానందని గురించి చెప్పాలంటే ఆ రోజుల్లోనే ఆయన అమెరికాలో ఉన్నటువంటి చికాగో సభలో తెలుగువారి గురించి ఎంతో గొప్పగా మాట్లాడినటువంటి వ్యక్తి. తెలుగు భాష గురించి కూడా ఆ రోజుల్లోనే ఆయన గొప్పగా మాట్లాడినటువంటి వివేకానందని గురించి చెప్పాలంటే చాలా విషయాలు ఉన్నాయి. క్రమశిక్షణతో కలిగినటువంటి వివేకానందని గురించి మనం ఆదర్శంగా తీసుకోవాలి. మరి అదేవిధంగా ఆ రోజుల్లోనే యువత మంచి మార్గంలో నడిచి రాజకీయాల్లో కూడా యువత వస్తేనే ఈ చెడుతో ఉన్నటువంటి రాజకీయాన్ని ప్రక్షాళన చేయవచ్చని ఆ రోజు చికాగో సభలో ఉన్నటువంటి చెప్ప చెప్పినటువంటి గొప్ప మేధావి వివేకానందుడు. కాబట్టి వివేకానందుని మనం అందరూ కూడా ఆదర్శంగా తీసుకొని ఆయన నడిపించినటువంటి మార్గంలో నడిస్తే మనకు కూడా మంచి ఫలితాలు ఉంటాయని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సంఘం సభ్యులకు, న్యాయవాదులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
స్వామి వివేకానంద పూర్తి పేరు వచ్చి నరేంద్ర కుమార్ దత్తా. ఈయన కోల్కతాలోని కోల్కతా పశ్చిమ బెంగ బెంగాల్లో జన్మించినారు. ఈయన తండ్రి గారు ఒక అటార్నీ, తల్లిగారు వచ్చి ఒక మహాభక్తివంతురాలు.
ఆమె యొక్క వారసత్వంగా ఆయన భక్తి జ్ఞాన వైరాగ్యంలో వెళ్ళిపోయి ప్రజలకు సేవ చేయాలని, అలాగే యువతకు మంచి మార్గంలో నడిచి దేశాన్ని ప్రపంచంలో నంబర్ వన్ స్థాయికి తీసుకురావాలని చెప్పేసి ఒక ఆశయంతో ముందుకు వెళ్ళి ఈ భారతదేశానికి సంబంధించిన సనాతన మార్గాన్ని, భక్తి జ్ఞాన వైరాగ్యాలని ప్రపంచానికి చాటి చెప్పినాడు. అలాగే మేము నేను కాలేజీ చదివే టైంలో మా గురువుగారు పిఎస్ మూర్తి ఉండేవారు. ఆయన మాకు మరింత ఈ వివేకానంద స్వామి వారి బోధనలు, వారి యొక్క విద్యాబుద్ధులు ఏ రకంగా ఆయన యొక్క చెప్పిన బోధనల్ని మాకు నేర్పి మేము ఇంటింటికి వెళ్ళి బియ్యము, బ్యాళ్ళు అటువంటి సేకరించి ఎంతోమంది బీదవాళ్ళకి సాయం చేసేవాళ్ళం ఆ కాలంలో. తర్వాత నేను ఇక్కడ న్యాయవాదిగా వచ్చిన తర్వాత అన్నగారు బి వీరేష్ గారు యువ సంకల్పం పేరిట స్వామి వివేకానంద వారి పేరిట యువ సంకల్పం నడుపుతూ ఆ సంఘంలో ఎంతోమందికి బీదవాళ్ళకి వాళ్ళకి సాయం చేస్తున్నారు. ఇలాగే రాబోయే దినాల్లో కూడా అన్నగారు ఈ సంకల్పం యువ సంకల్పం పేరిట సంఘంలో ఎంతోమంది బీదవాళ్ళకి, యువకులకు విద్యాదానం కోసం కానీ, వాళ్ళ యొక్క ఆరోగ్యం, వైద్య ఖర్చులు కానీ ఎంతో భరిస్తూ అందరికీ సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు పోతున్నారు. నా వంతు కూడా ఎప్పటికీ అన్నగారికి సహాయ సహకారం ఉంటుందని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే రాబోయే దినంలో యువకులు కూడా స్వామి వివేకానంద వారి బోధనల ప్రకారం నడుచుకుంటే మనం ప్రపంచంలోనే నంబర్ వన్ స్థాయికి ఎదగలమని చెప్పేసి నొక్కి వక్కాణిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, మన న్యాయవాదులు సీనియర్లకి, జూనియర్లకి, మన ఇక్కడ విచ్చేసినటువంటి సభా సభా సభ్యులకి అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మిత్రులు ఎంతో సహనంతో ఇదంతా వీడియో కవరేజ్ చేస్తూ మమ్మల్ని మరింత ప్రోత్సాహం చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా పేరు ఎస్ మల్లికార్జున, అడ్వకేట్ని.